పుత్రకామేష్టి యాగం ఫలితంగా దశరథ మహారాజు రాణులందరికీ సంతానం కలిగింది. ఆ దివ్య సంతానాలలో ప్రధానుడు శ్రీమహావిష్ణువు స్వయంగా అవతరించిన శ్రీరాముడు. కౌసల్యాదేవి గర్భం నుండి జన్మించిన రాముడు గాఢ నీలవర్ణంతో, పద్మసమాన నేత్రాలతో, దివ్య కాంతులతో ప్రకాశించాడు. ఆ దివ్యరూపాన్ని చూసి అయోధ్య అంతా ఆశ్చర్యపోయింది. ఆయన జననం క్షణమే కౌసల్యారాణి గుండె ఆనందంతో నిండిపోయింది. ఆమె తన బిడ్డను ఒడిలోకి తీసుకొని మృదువైన గీతాలాపన చేసింది. కన్నీటి తడిమితో, ఇంతకాలం ఎదురుచూసిన నా జీవితము యొక్క వరం నువ్వే నా బిడ్డా, నీ రాకతో నా గుండె సంతోషంతో పొంగిపోతోంది. కౌసల్యాదేవి హృదయానికి కలిగిన ఆ పరమానందం వర్ణించలేనిది. ఆమె కన్నీటి ధారలే ఆనందగీతంలా ప్రవహించాయి. రాజభవనమంతా మంగళవాద్యాలు, పాటలు, నృత్యాలతో నిండిపోయింది. అయోధ్య వీధులన్నీ పూలతో అలంకరించబడ్డాయి. ఇలాంటి మరిన్ని అద్భుత కథల కోసం వీడియోని లైక్ చేయడం, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరియు బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.